మన ఆడబిడ్డల రక్షణ కోసం కత్తులు, కటార్లు కూడా, ఆయుధాలు కూడా సమకూర్చుకోండి. మీలో
ఎప్పుడు హిందువులకి, బంగ్లాదేశ్ లో హిందువులకి
దాడిని ఒక్కసారైనా సరే చర్చ జరిగిందా?
వచ్చిన ప్రతి ఒక్కడికి కులం మతం చూడకోకుండా అన్నం పెట్టిన ఇస్కాన్ దేవాలయాలు ఎన్నో.
దేవాలయాలు రక్షించుకుందామా వద్దా? సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుందామా వద్దా? ఖండించాలి, జై ఖండించాలి, ఖండించాలి. భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. ఈరోజు యావత్ హిందూ సమాజానికి మరియు భారతీయ ప్రజలకి Krishna Dharma Rakshana అనే సంస్థ ద్వారా యావత్ హిందూ సమాజం ద్వారా మీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మా యొక్క ఆవేదనని మీ కళ్ళ ముందు పెట్టాలని ఈరోజు విజయవాడ మహానగరంలో బెంజ్ సర్కిల్ అనే ప్రాంతంలో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ చూసినా కూడా హిందూ సమాజం మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు ఎంత తీవ్ర స్థాయికి జరుగుతున్నాయంటే చిన్న పిల్లల్ని, మహిళల్ని, వృద్ధుల్ని, అమాయకుల్ని, అభంశుభం తెలియని వాళ్ళు కూడా ఎంతో దారుణంగా చిత్రహింసలు పెట్టి మరీ వధిస్తున్నారు. ఆ వధించిన వీడియోలు సోషల్ మీడియా మాధ్యమంలో పెట్టి, మానభంగాలు చేసిన వీడియోలు పెట్టి హిందువుల్ని మరింత క్షోభకి గురి చేయడానికి కొంతమంది వ్యక్తులు తయారవుతున్నారు. దాంట్లో భాగంగానే గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ కాండ చూసి సామాన్య హిందువులకి చాలా మందికి అసలు కంటి నిండా నిద్రపోవడం లేదు, తినడానికి కూడా రుచించటం లేదు. అంత దారుణమైనటువంటి ఒక చర్యలు మా హిందువులపై ఎందుకు చేస్తున్నారు, అంతగా మా మీద అంత పగ సాధించడానికి గల కారణం ఏంటో కూడా ఇంతవరకు మాకు అర్థం కాని విషయం. ఎందుకంటే ఎప్పుడూ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు ప్రతి ఒక్కరిని కూడా హక్కును చేర్చుకున్నారే కానీ ఎవరిని కూడా విరోధుల్లా భావించలే. ఎక్కడ ఏ ప్రపంచంలో యుద్ధం జరిగినా కూడా ముందుగా ఆపన్న హస్తం ఇచ్చి అన్నం పెట్టి కూడు కొట్టించినటువంటి దేశం మన భారతదేశం మాత్రమే ప్రపంచంలోని ఖచ్చితంగా చెప్పగలం. అలాంటి ఒక భారతదేశాన్ని ఇప్పటికే అనేక ముక్కలుగా ఒక తల్లిని నరికినట్టుగా నా భారతదేశాన్ని నరుక్కుంటూ పోయారు. సుమారుగా మీరు చూస్తే కరెక్ట్గా 600 సంవత్సరాల క్రితం మన భారతదేశం నుంచి ఒక ముక్క వేరు చేయబడింది. అది ఒక ఇస్లామిక్ కంట్రీగా మారింది, దాని పేరు ఇరాన్. అలాగే 250 సంవత్సరాల క్రితం కూడా నా అఖండ భారతంలోంచి ఒక ముక్క వేరు చేయబడింది, దాని పేరు ఆఫ్ఘనిస్తాన్. అలాగే 75 సంవత్సరాల క్రితం కూడా మా భారతదేశాన్ని మరో ముక్క చేసి, మత ప్రాతిపదికగా ఒక ముక్క చేసి మాకంటూ ఒక దేశం కావాలని చీల్చుకుపోయారు. అప్పుడు మా ఒక్క హిందువుల యొక్క దేహాల మీద వాళ్ళు నడుచుకుంటూ పోయి మా దేశాన్ని విభజించారు, దాని పేరు పాకిస్తాన్. అయితే 30 సంవత్సరాల క్రితం కూడా పూర్తి ఒక రాష్ట్రాన్ని పూర్తిగా ఇస్లామిక్ దేశంగా మార్చే ప్రయత్నం చేశారు, దాని పేరు కాశ్మీర్. అక్కడ కొన్ని వందల వేల మంది కాశ్మీర్ కుటుంబాల్ని అక్కడి నుంచి తరిమి వేశారు, అక్కడ ఉన్న వాళ్ళని చంపేసే ప్రయత్నం చేశారు.
మేము ఏ తప్పు చేశామని ఇంత తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు? ఇప్పటికీ చూస్తే పశ్చిమ బెంగాల్లో హిందువుల పరిస్థితి ఏంటో అర్థం కావట్లా. కేరళలో చూస్తే హిందువుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఉత్తరప్రదేశ్లో పరిస్థితి ఇంకంతే పోయింది. అక్కడ జరుగుతున్నటువంటి మారణ హోమాలు ఎవరికి ప్రపంచానికి తెలియకుండా పోతున్నాయి. తెలిసినా కూడా నాకెందుకులేని పట్టించుకోకుండా నేను బాగున్నాను, నా కుటుంబం బాగుంది, నా ఫ్యామిలీ బాగుంది అన్నట్టుగా హిందువులు ఒక అనాథులుగా మారిపోయినట్టుగా ప్రస్తుత సమాజంలో మాకు గోచరిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ప్రేమించేటువంటి మా హిందువులు ఇంత దాడులకు ఎందుకు గురవుతున్నారో అర్థం కావటం లేదు. అందుకని హిందువుల తరపున, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల తరపున ఒక గట్టి నినాదం, వాళ్ళ వైపు మేము ఉన్నామని చెప్పి కింద మేము బాసటగా ఉండడం కోసం ఈ రోజు అనేక పనులు వదులుకొని ఈ రోజు ఎంతో వాయు ప్రయాసలకి గురయ్యి ఈ రోజు విజయవాడ మహానగరంలోనే కాదు, మనం చూసుకుంటే హైదరాబాద్లో చేశాం, విశాఖపట్నంలో చేశాం, అలాగే రాజమండ్రిలో చేస్తున్నాం, కోయిలగూడెంలో చేస్తున్నాం, అలాగే విజయవాడలో చేస్తున్నాం. ఇలాగా ప్రతి చోట కూడా ఈ ఒక్క రోజులోనే 5 కార్యక్రమాలు 5 సిటీస్లో మనం చేయగలిగాం. ఈ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాం, మాకు పని పాఠాలు లేదా అంటే ఖచ్చితంగా అందరికీ పనులున్నాయి. కానీ మా ఇంటికొచ్చి మా తలుపు తట్టి మా మహిళల్ని బయటకు అట్టుకెళ్ళిపోయి మానభంగాలు చేస్తున్నా కూడా మేము ఇంకా కూడా ఇళ్లలోనే పడుకోవాలి, మత రాజకీయాలు చేసుకోవాలి, కుల రాజకీయాలు చేసుకోవాలి, మేము ఏదో ఒక రాజకీయ నాయకుడికి తొత్తులుగా ఉండాలి, ఇలాంటి ఒక భావజాలం కులాలకి అంటుకుపోయినటువంటి అనేక మంది హిందూ సమాజాల నుండి, అనేక వర్గాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఈరోజు విజయవాడ మహానగరం వచ్చి మేము ఒక ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా రాకపోయినా, మాకు మద్దతు లభించినా లేకపోయినా మేము మాత్రం హిందువుల తరపున పోరాడుతూనే ఉంటాం. సచ్చే వరకు పోరాడుతాం. మా హిందువుల్ని రక్షించుకోవడమే మా ధ్యేయం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. ఇది భారతదేశం మొత్తానికి విస్తరించాలి. ఎందుకంటే భారతదేశంలో హిందువులు ఇప్పటికే 8 రాష్ట్రాల్లో మైనారిటీలుగా మారిపోయారు. ఒకప్పుడు అక్కడ హిందువులు మెజారిటీగా ఉండేటువంటి ప్రదేశంలో ఇప్పుడు మైనారిటీలుగా మారిపోయారు. ఒక పక్కనేమో అక్రమ మత మార్పిడి ముఠాలు ఎంతో వాళ్ళ మీద తీవ్ర స్థాయిలో వాళ్ళ మీద దాడి చేసి మతం మారుస్తున్నారు. అలాగే మా హిందూ సాంప్రదాయాల్ని, మా హిందూ దేవాలయాల్ని తీవ్రంగా నష్టపరుస్తున్నారు. అంతెందుకు మీరు చూస్తే కిందటి ఒక 2 సంవత్సరాల క్రితం వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 180 దేవాలయానికి పైగా దాడులు జరిగాయి. కానీ మేము ఎప్పుడూ ఎవరి మీద దాడి చేయలా. కానీ మా హిందూ సమాజం పైన 180 దేవాలయాల మీద దాడి చేస్తే కనీసం ఒక ముగ్గురిని అరెస్ట్ చేసి వీళ్ళే ఈ దాడికి కారణం అని చెప్పి ప్రభుత్వం మా దృష్టికి తీసుకురాకపోవడమే కాకుండా దాన్ని ఏదో పట్టించుకోలేనట్టుగా ఎక్కడో 500 సంవత్సరాల క్రితం నాటి నా శ్రీరాముణ్ణి తల నరికి కోనేట్లో పడేస్తే రామతీర్థంలో అడిగే దిక్కులేదయ్యా. సుమారు ₹1 కోటి విలువ చేసేటువంటి ఎంతో పవిత్రమైనటువంటి మా ఒక రథాన్ని, అంతర్వేది రథాన్ని తగలబెడితే కనీసం దాని గురించి ప్రశ్నించే దిక్కులేదయ్యా. పిఠాపురంలో అమ్మవారి విగ్రహాన్ని పగలగొడితే దాని గురించి ప్రశ్నించే దిక్కులేదయ్యా, అడిగే దిక్కులేదయ్యా. ఆఖరికి కొంతమూరులో ఒక వినాయకుడి విగ్రహాన్ని ఒక మతోన్మాది వచ్చి పగలగొడుతుంటే ప్రశ్నించే దిక్కులేదయ్యా. మాకు రాజకీయాల సపోర్ట్ ఉండవు, ఏ విధంగా మాకు సపోర్ట్ ఉండదు, అయినా కూడా మేము బతుకు దేవుడు అంటూ ఈ భారతదేశంలో హిందువులు మేము బతుకుతుంటే మా మీద ఎందుకయ్యా మీకు ఈ దాడులు, మా మీద ఎందుకయ్యా మీకు ఈ కసి, మా మీద ఎందుకయ్యా మీకు ఈ పగ? మేము ఏం తప్పు చేశాం? ప్రపంచం మొత్తానికి కూడా మేము ఆదరించామే కానీ మేము ఎప్పుడైనా ఏ ప్రపంచంలో ఏ దేశం మీదైనా దండెత్తామా? మేము ఏం తప్పు చేశామని చెప్పి హిందువుల మీద ఇంతగా పగ సాధిస్తున్నారు? కానీ ఇక మీదట ఇప్పటి వరకు మేము సహించాం. ఏదైతే మా మీద తగిలే దెబ్బ ఒక్కొక్కటి తగిలి మా ఒళ్ళు రాళ్ళు తేడుతున్నాయి, మా గుండెలు రగులుతున్నాయి. ఇక నుంచి మా దేవాలయాల పైన, మా హిందువుల పైన, మా హిందూ మహిళల పైన, మా హిందూ సమాజం పైన, హిందూ ఆచారాల పైన ఎవరైనా దాడి చేయాలని, కారు కోతలు కుయ్యాలని చూస్తే కబర్దార్ కబర్దార్, హిందువులంతా ఏకమవుతాం. మేము తిరగబడే రోజు దగ్గరికి వస్తుంది. Jay Shri Ram, Jay Shri Ram. మనం అందరం కలిసి పోరాడదామా వద్దా? మన జాతి హక్కులు నిలబెట్టుకుందామా వద్దా? మన హిందూ ఆడపిల్లల్ని కాపాడుకుందామా వద్దా? మన దేవాలయాలు రక్షించుకుందామా వద్దా? సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుందామా వద్దా? హిందువుకి అండగా ఉంటామా వద్దా? మనం చేతకాని బతుకులు బతికే రోజులు పోయినాయి, తిరగబడే రోజులు దగ్గరలో ఉంటాయి. అవి ఖచ్చితంగా మా మీద జరుగుతున్నటువంటి దాడులకే మేము ప్రతిఘటనగా చేస్తున్నామే కానీ మా నుంచి భారతదేశ నినాదం ఒకటే, భారతదేశం నుంచి ఇతర దేశాలకి ఫస్ట్ రాయి పడదు, అలాగే హిందువుల నుంచి ఫస్ట్ రాయి ఎప్పుడు, ఫస్ట్ దాడి ఎప్పుడు ఉండదు. కానీ మా మీద దాడి చేస్తే మేము కూడా ఐకమత్యం అవుతాం, తిరగబడే రోజులు వస్తాయి. జై శ్రీరామ్.
అయినా మనవాడు ఇక్కడే బతుకుతున్నాడు కదా అని మనం దగ్గర చేసుకుంటాం, జాలిపడి వాడే రేపొద్దున్న మనకు వెన్నుపోటు పొడుస్తున్నాడు. ఎన్నో దేవాలయాల్లో కడుపు నిండా వచ్చిన ప్రతి ఒక్కడికి కులం మతం చూడకోకుండా అన్నం పెట్టిన ఇస్కాన్ దేవాలయాలు ఎన్నో లక్షల మందికి అన్నం పెట్టినాయి. ఆ దేవాలయాల్ని విగ్రహాలని ఇష్టం వచ్చినట్టు ధ్వంసం చేసి దేవాలయాలతో సహా కాల్చివేయడం జరిగింది. ఇవాళ అక్కడ జరిగింది వదిలేద్దాం, మంది కాదు. రేపొద్దున మన ఇంట్లో జరిగితే నీకు సపోర్టుగా నీ ఇంటి పక్కనోడు వస్తాడా రాడా అనేది నువ్వే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ప్రతి గ్రామం నుంచి రాష్ట్రం వరకు ఉన్న హిందువులందరూ ఆలోచించాలి. దయచేసి హిందువులందరూ నీ కులం ఉంటే గడప లోపల చూసుకోండి.
తమ్ముడు, ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడు ముగ్గురు ముగ్గురు కింద లైన్గా వెళ్దాం, కొంచెం పొడుగ్గా ఉంటుంది.
మనం అందరం హిందూ బంధువులం, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులనే ఇదన్నా చేస్తే నీకులా ఉన్న హిందువులకి సిగ్గన్నా వచ్చి రోడ్డు మీదకి వస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఒక
నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఒక్క ట్విట్టర్లో అయినా సరే హిందువుల మీద జరుగుతున్న దాడుల గురించి పెట్టారా? లేదు. కానీ బంగ్లాదేశ్లో వచ్చినటువంటి కొత్త ప్రధానమంత్రి మాత్రము చక్కగా కితాబు మాత్రము ఇచ్చారనమాట. అంటే వారి దృష్టిలో ఏంటి, అక్కడ ఉండే హిందువులు మనుషులు కాదనమాట ఆయన దృష్టిలో అనమాట వచ్చేసరి. పార్లమెంట్లో శివుడి యొక్క విగ్రహాలని, శివుడి యొక్క ఫోటోల్ని ప్రదర్శించడానికి అయితే ముందుంటారు, కానీ హిందువుల మీద జరుగుతున్న దాడులు ఖండించడానికి మాత్రం ఆయనకి నోరు రావట్లేదన్నమాట బయటికి ఒకసారి కూడా వచ్చేసరి. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలను రక్షించడానికి కూడా ఐక్యరాజ్య సమితి ఉంది. ఐక్యరాజ్య సమితిలో ఎప్పుడు కూడాను ఏదో ఒక సంఘటన మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడిని ఒక్కసారి అయినా సరే చర్చ జరిగిందా?
జరగలేదు. దానికి కారణం ఏంటి? భారతదేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉండే హిందువుల ఐక్యత లేకపోవడమే. దయచేసి మన హిందువులందరూ కూడాను ఐక్యత సంపాదించాలి, ఐక్యతతో ఉండాలి.
భారతదేశంలో ఉన్న హిందూ సంస్థలు కానీ, హిందూ ధర్మ కార్యకర్తలు కానీ, హిందూ ధర్మం గురించి ఆలోచించే ఏ వ్యక్తి కూడా నిద్రపోయిందే లేదు. ఒక వారం నుంచి కూడా ఎంతో మనోవేదనకు గురవుతా ఉన్నాము. ఈ యొక్క సంఘటనల మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్య నగరాల్లో కృష్ణధర్మ రక్షణ నుంచి KDR గారు విస్తృతంగా నిరసన కార్యక్రమాలు అనేవి చేయడం అనేది జరుగుతూ ఉంది. దాంట్లో కార్యక్రమంగానే ఈ రోజు ఎక్కడ కూడా చేస్తున్నాం విజయవాడలో బెంజ్ సర్కిల్ ప్రాంతంలో. హిందువులకి ముఖ్యమైన లక్షణం ఏముంటుందంటే తమ ఫ్యామిలీ, అదేవిధంగా తరతరాలకి సరిపడే విధంగా ఆస్తుల్ని కానీ అంతస్తుల్ని కానీ సమకూర్చిన పనిలో ఉంటారు. ఒకే ఒక మాట చెప్తున్నా, ఆకలికి ఆహారం ఎంత ముఖ్యమో మన ఆడబిడ్డల రక్షణ కోసం కత్తులు కటార్లు కూడా ఆయుధాలు కూడా సమకూర్చుకోండి. మీలో ఎప్పటికైనా సరే మనకు ఆహారం లేకపోయినా సరే పుస్తకాలు పడుకున్నాం కానీ మన ఆడపిల్లల జోలికి వచ్చి మా కొడుకు పేకలు కోద్దాం. అది మాత్రం చేసిన రోజు మగవాళ్ళగా తోడకూడదు. ఇది భారతదేశం, హిందూ దేశం. మన చుట్టుపక్కల ఉన్న హిందువులకి ఏ దాడి జరిగినా ఏది జరిగినా సరే ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వాలి. ఇళ్ళలో ఆడిగా గుడిగా కూర్చోవడం కాదు, బయటికి రావాలి. ఎంతమంది ఉన్నారో రావాలి. ఇది హిందూ దేశం కాబట్టి హిందువులందరూ రావాలి. ఆడోళ్ళు ఏదో అనుకున్నాడని కాదు. కులాలు పక్కన పెట్టండి, పనులు ఉద్యోగాలు వ్యాపారాలు పక్కన పెట్టండి, బయటికి రండి. నీ ఇంట్లో జరిగితే నువ్వు ఏడవా? నీ పక్కనే జరిగింది, నీ ఇంట్లో రాదని మాత్రం అనుకోమాకు నువ్వు.
ఎంత దారుణం అంటే ఆ పక్కింట్లో అమ్మాయిల్ని తలుపులు బద్దలు కొట్టి ఎత్తుకుపోయి మానభంగాలు చేస్తుంటే నాకు ఎందుకులే అని చెప్పి తలుపులు మూసుకొని కూర్చుంటున్న సన్యాసులారా, బయటికి రండయ్యా. మన ఆడపిల్లలు ఎత్తుకుపోతున్నారు. కొత్తగా లవ్ జిహాద్ అంట, కొన్ని లక్షల మందిని తీసుకుపోతున్నారు. ఇంకా మనం పోరాడకపోతే ఎలా అయ్యా? హిందూ ధర్మంలోనే పుట్టాం, ఈ దేశంలోనే పుట్టాం. మన ఆడపిల్లలు రక్షించకపోతే ఇంకెందుకు మన బతుకులు? కొంచెం బయటికి రండి, పోరాడండి, ప్రశ్నించండి. ఈ ఆవేదన మీకు అర్థం కావట్లా. మీ ఇంటికి వచ్చి మీ తలుపుకు కట్టి మిమ్మల్ని ధర మీద కొట్టి పిల్లల్ని ఎత్తుకుపోతే అప్పుడు తెలుస్తుంది మీకు. అందరిది ఒకటే బాధ్యత, ఒకటే కులం, ఒకటే భారతీయులం, ఒకటే హిందువులం అన్నట్టుగా ఉండండి.
మా మీద ఎంత భారం ఉందంటే, ఒక పక్కనేమో క్రైస్తవ మాఫియా, ఒక పక్కనేమో వాళ్ళని మాఫియాలో పడ్డం మాయలో పడ్డం బయట తీసుకురావాలి, ఇంకో పక్కనేమో ఇస్లాం మాఫియా, దాని బారి నుంచి ఎలా దాంట్లో పడకూడదన్న ఆ బారి నుంచి కాపాడాలి. ఓ పక్కన లవ్ జహాదు, ఓ పక్కన ల్యాండ్ జహాదు, ఇంకో పక్కన ఈ క్రైస్తవులు ఏమో చెలరేగిపోతున్నారు, మన దేవీ దేవతలను వక్రీకరిస్తున్నారు, మన వేదాలను వక్రీకరిస్తున్నారు. మాతో పాటు రండి అందరూ, మేము ఎంత అందరం కలిస్తేనే కదా మన హిందువుల ఐక్యమత్యతే మన రానున్న భవిష్యత్ తరాలకి ఊపిరి. మీరు ఈ రోజు కనుక చేయి చేయి కలపకపోతే కనుక ఆ రోజు మన చేత్తో మనల్ని మనం నరుకున్నట్టుగా ఉంది.
గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన. సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన. హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇక పైన. రక్షణ రక్షణ ఇది Krishna Dharma Rakshana.
రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ.